మీ తాత, మీ ముత్తాత, మీ ముత్తాతకు తాత, ఇలా మీ పూర్వీకులు ఒకవేళ చనిపోకుండా ఎప్పటికీ బ్రతికే ఉండి ఉంటే మీ జీవితం ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా? ఒక రాజు తన రాజ్యం వెలుపల ఒక చెట్టు కింద కూర్చున్న ఒక సన్యాసి దగ్గరికి వెళ్ళాడు. ఆ సన్యాసిని కలిసి, స్వామి, నేను అమరత్వం పొందగలిగే మూలిక ఔషధం ఏదైనా ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి రాజు వైపు చూసి, నీకు అమరత్వం కావాలా? అయితే ఒక పని చేయి. అక్కడ ఎదురుగా కనిపిస్తున్న రెండు పర్వతాలను దాటి వెళితే అక్కడ నీకు ఒక సరస్సు కనిపిస్తుంది. ఆ సరస్సులో ఉన్న నీరు తాగితే నువ్వు అమరత్వాన్ని పొందుతావు. అప్పుడు నీకు అసలు చావే రాదు అని చెప్తాడు. అప్పుడు ఆ రాజు అతి కష్టం మీద రెండు పర్వతాలను దాటి వెళితే అక్కడ రాజుకు ఒక సరస్సు కనిపిస్తుంది. ఆ సరస్సును చూసిన రాజు చెప్పలేనంత ఆనందంతో ఇక నేను అమరత్వాన్ని పొందుతున్నాను అని అనుకొని నీరు తాగడానికి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే ఆ రాజుకి ఒక బాధాకరమైన మూలుగు వినిపిస్తుంది. వెంటనే ఆ రాజు ఆ సరస్సులో నీరు తాగకుండా తనకు వినిపించిన మూలుగు శబ్దాన్ని అనుసరిస్తూ వెళ్లి చూస్తే అక్కడ చాలా బలహీనమైన ఒక వ్యక్తి పడుకొని నొప్పితో బాధపడుతూ ఉన్నాడు. రాజు అతన్ని చూసి, ఎందుకు ఇలా ఉన్నావు, ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను ఈ సరస్సులో నీరు తాగి అమరత్వాన్ని పొందాను. నాకు 100 ఏళ్లు నిండిన తరువాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేశాడు. గత 50 ఏళ్లుగా నన్ను చూసుకునేవారే లేరు. వృద్ధాప్యంతో ఇక్కడే పడి ఉన్నాను. నా మనవడు మనవరాళ్ళు ఎప్పుడూ వృద్ధులైపోయారు. నేను కూడా తిండి తినడం, నీరు తాగడం మానేశాను. అయినా నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని చెప్పగానే రాజు ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతాడు. ఒకవేళ నేను కూడా ఈ నీరు తాగితే నాకు అమరత్వం అయితే వస్తుంది, కానీ దానితో పాటు వృద్ధాప్యం కూడా వస్తుంది. అప్పుడు నేను చావు లేకుండా బ్రతికే ప్రయోజనం ఏమిటి అని అనుకొని అమరత్వంతో పాటు నిత్య యవ్వనం పొందితే ఎలా ఉంటుంది అని ఆలోచించి వెంటనే ఆ సన్యాసి దగ్గరకు వెళ్లి ఇలా అడుగుతాడు. ఓ మహానుభావ, అమరత్వాన్ని పొందిన వ్యక్తి యొక్క అష్ట కష్టాలు చూశాను. నాకు అమరత్వంతో పాటు నిత్య యవ్వనాన్ని పొందే మార్గాన్ని కూడా చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి ఆ రాజు మాటలు విని ఇలా చెప్తాడు. నువ్వు చూసిన అమరత్వపు సరస్సు దాటిన తరువాత నీకు మరో పర్వతం కనిపిస్తుంది. దాన్ని కూడా దాటి వెళితే అక్కడ నీకు పసుపు రంగు పండ్లతో నిండిన చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టుకున్న ఒక పండు తీసుకుని తింటే నీకు అమరత్వంతో పాటు నిత్య యవ్వనం కూడా లభిస్తుంది అని చెప్పగానే వెంటనే రాజు మరింత ఉత్సాహంతో ఆ ప్రాంతానికి చేరుకుంటాడు. అక్కడ ఆ రాజుకి పసుపు రంగు పండ్లతో నిండిన చెట్టు కనిపిస్తుంది. ఒక పండు తెంపి తినబోతూ ఉంటే